అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండలం తహసీల్దార్ కార్యాలయం అవినీతికి అడ్డాగా మారిందని ఎటపాక మండలం వైస్ ఎంపీపీ దొంతు మంగేశ్వరరావు ఆరోపించారు. ఎటపాక తహసీల్దార్ కార్యాలయంలో అవినీతి రాజ్యమేలుతుందని, కార్యాలయంలో ఓ అధికారి అక్రమాలకు పాల్పడుతున్నారన్నారు. సాయంత్రం అయితే చాలు బ్రోకర్లు తహసీల్దార్ కార్యాలయం చుట్టూ ఉంటున్నారని విమర్శించారు. పైసలిస్తే గానీ అక్కడ పని జరగదని, మట్టి ఇసుక దందా జరుగుతున్నా పట్టించుకోరని ఆరోపించారు. డిప్యూటీ తహసీల్దార్పై చర్యలు తీసుకోవాలని కలెక్టర్కు ఫిర్యాదు చేశామన్నారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండలం తహసీల్దార్ ఆఫీసులో అనేక అవినీతి అక్రమాలు జరుగుతున్నాయండి. వీళ్ళు వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని తుంగలో తొక్కి ఈ ఏరియా షెడ్యూల్డ్ ఏరియా అనేది మర్చిపోయి భూములు ఆక్రమించి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే గిరిజనేతరులకి కొమ్ము కాస్తా ఉన్నారు. ఏ విషయానికైనా సామాన్యుడు వెళ్తే మాత్రం పనులు కావటం లేదు. కాసులు ఇస్తే మట్టి పని, ఇసుక పని, భూములు బదలాయింపు అన్నీ జరుగుతున్నాయి. తండ్రిది కొడుక్కి మ్యుటేషన్ చేయాలంటే కూడా పది సంవత్సరాల క్రితం భూమి కొన్నంత రేట్ అవుతుంది ఈ రోజున తహసీల్దార్ ఆఫీసులో. ముఖ్యంగా ఇటీవల నెల్లిపాక దగ్గర దేవరపల్లి రెవెన్యూలో ద్వారకానాథ్ స్థలం ద్వారకానాథ్ అనే అతనికి భూమి ఉందండి. వాళ్ళ బాబాయ్ గారికి పిల్లలు లేరు, భార్య లేదు. బ్రతుకున్నప్పుడే విల్డీడ్ రాసిచ్చారు. ఆ విల్డీడ్ మీద మ్యుటేషన్ ఆయన పేరు మీదకి ఎక్కించమని నాలుగు సంవత్సరాల క్రితం దరఖాస్తు పెట్టి ఇప్పటి వరకు కూడా చెప్పులు అరిగేటట్టు తిరుగుతున్నారు. వాళ్ళ తరపు ప్రతినిధిగా బంధువుగా నేను తిరుగుతున్నాను.